అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. పదహైదు సంవత్సరాల నుంచి నేను టాటో వేయించుకోవాలి, మంచిగా ఫినిషింగ్ వేసే వాళ్ళ దగ్గరనే నా అన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేశాను. ఈరోజు అయితే మొత్తానికి ఒక టాటో అయితే స్టార్ట్ చేస్తున్నాను, వేపించుకుంటున్నాను. మీరు కూడా చూడండి.
మృగయా వినోద గోవింద, మద గజ మద హర గోవింద, పద్మా ప్రేమిక గోవింద, పరిణయోత్సుక గోవింద.
చూసారు కదండి, టాటో చాలా స్మూత్గా, పెయిన్ లేకుండా చాలా చక్కగా ఫినిషింగ్ వర్క్ చాలా బాగా చేస్తాడు. ధర్మవరంలో, అనంతపురంలో, కదిరి, మదనపల్లి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ధర్మవరంకి వచ్చి సంత మార్కెట్లో కరెంట్ ఆఫీస్ దగ్గర ఉంటుంది ఎస్ టాటోస్ అని, అక్కడికి వచ్చి ఎవరైనా టాటో చేయించుకోవచ్చు. నేను మీ Rajesh Jakka. జై భారత్.